ఆంధ్రప్రదేశ్లో నిన్నటి రోజున కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, చాలామంది గతంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశిస్తూ రఫా రఫా అంటే చూస్తూ ఉండడానికి ఇక్కడ ఉండేది సిబిఎన్ మరియు పవన్ కళ్యాణ్ అని చాలా గట్టిగా చెప్పడం జరిగింది. సిబిఎన్ పవన్ కళ్యాణ్ ఉండడం వల్ల ఈ రాష్ట్రంలో అధికారంలో ఈ పద్నాలుగు నెలల కాలంలో ఏం జరిగింది అనేదాన్ని ఒకసారి చూస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అన్నా వాళ్ళకు ఆ విధమైనటువంటి విలువ ఉందా లేదనేది మనకు అర్థమైపోతుంది. ఇదే సిబిఎన్ పవన్ కళ్యాణ్ గారే ఎన్నికలకు ముందు ఖచ్చితంగా మేము మాత్రమే అధికారంలోకి వస్తే రాష్ట్రం బ్రహ్మాండంగా ఉంటుంది, పరిపాలన బ్రహ్మాండంగా ఉంటుంది, ప్రజల కోసం ఉంటుందని అప్పుడు కూడా మాటలు చెప్పిండ్రు. కానీ పద్నాలుగు నెలల కాలం అయిపోయిన తర్వాత మీరు ఏం చేయగలిగినరు? ఇదే సిబిఎన్, ఇదే పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు రాష్ట్ర అప్పుల గురించి మాట్లాడుతూ మేము అప్పులు చేయము, సంపదను సృష్టిస్తామన్నారు. కానీ రెండు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి పెట్టిండ్రు పద్నాలుగు నెలల కాలానికి. అదేవిధంగా శాంతి భద్రతలు కాపాడుతామన్నారు. ఎక్కడ కాపాడిండ్రు? మీరు అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు రోజు మార్చి రోజు ఏదో ఒక సంఘటన, ఏదో ఒక మరణం జరుగుతూనే ఉందే. ఎక్కడ మీరు శాంతి భద్రతలు కాపాడుతుండ్రు? పోనీయండి, ప్రభుత్వ పథకాలు మీరు ఇచ్చిన హామీలు ఏమన్నా అన్నీ అమలు చేస్తుండ్రా? అన్నీ అమలు చేయకముందే సూపర్ సిక్స్లో రెండు పథకాలు పూర్తిగా ఎత్తేసి, అయినప్పటికీ అదేదో సూపర్ సక్సెస్ అయినట్టు, సూపర్ హిట్ అయినట్టు, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మీకై మీరే ప్రచారం చేసుకుంటుండ్రు. సూపర్ సిక్స్ కాక మిగతావి ఆరు వందల పైనే హామీలు ఇచ్చిండ్రు. వాటి సంగతి మరి వాటికి సమాధానం ఎప్పుడు చెప్తారో ఎవరికి తెలియదు. ఇదంతా ఒకవైపు అయితే, ముఖ్యంగా మీరు రాష్ట్రం గురించి మాట్లాడినటువంటిది రాష్ట్ర రాజధాని గురించి మాట్లాడుతూ రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం ఒక్క రూపాయి మనం పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, తనకై తానే పెట్టుబడి పెట్టుకొని తానే నిర్మించుకుంటుంది, అది ఒక సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు అన్నారు. కానీ ఇప్పుడు ఎందుకు అప్పులు తెచ్చుండ్రు? ప్రపంచ బ్యాంకు దగ్గర అప్పులు తెచ్చిండ్రు, ఏడీబీ దగ్గర అప్పులు తెచ్చిండ్రు, ఇంకా అప్పుల కోసం పాకులాడుతుండ్రు. అటు ఇటుగా లక్ష కోట్ల వ్యయంతో దాన్ని ముందుకు తీసుకుపోవాలని చూస్తున్నారే. ఈ అప్పు ఎందుకు చేస్తుండ్రు అంటే మీరు చెప్పినటువంటి మాటలు అబద్ధమనే కదా. ఇంకా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు మేము అది చేసినాం ఇది చేసినాం అంటున్నారు. ఎన్నికలకు ముందు చెప్పిండ్రు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యంగా యువతకు సంబంధించి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇచ్చిండ్రా? కనీసం దాంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ అని ఉద్యోగాలు ఇవ్వగలిగినరా? నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఎక్కడ ఇవ్వగలిగినరా? ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడినటువంటి మాట, మహిళల జోలికొస్తే ఊరుకుండే ప్రసక్తే లేదు, ఇక్కడ ఉన్నది సిబిఎన్ పవన్ కళ్యాణ్ అని చాలా గట్టిగా మాట్లాడిండు. ఏం చేసిండ్రు మీరు? మీరు అధికారంలోకి వచ్చిన ఈ పద్నాలుగు నెలల్లో మీ పార్టీకి సంబంధించి ఏ లో క్యాడర్ కూడా కాదు, ప్రజాప్రతినిధులుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఎంపీలుగా ఉన్నటువంటి వాళ్ళ విషయంలో మీరు ఏం చేయగలిగినారు? అదే స్టేజ్ మీద అనంతపురం ఎమ్మెల్యే ఉన్నాడు కదా, రాష్ట్రంలో జూనియర్ ఎన్టీఆర్ తల్లిని ఏ విధంగా దూషించింది మనం చూసినాం కదా, ఆయన పట్ల ఏం చర్య తీసుకున్నారు? అదేవిధంగా మహిళల పట్ల ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు, ఆయన వచ్చేసి సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం చేసినటువంటి దానికి మీరు ఏం చర్యలు తీసుకున్నారు? కూనా రవికుమార్ ఒక మహిళను ఏ విధంగా ఇబ్బంది పెట్టినట్టు చూసినాం కదా, ఆ గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే ఏ విధంగా మహిళతో ప్రవర్తించింది చూసినాం కదా. ఇల్లే కాదు, కోకొల్లలుగా ఉన్నారు. వీళ్ళందరి విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉత్త మాటలేంటికి, ఈ డాపులు దేనికి, ఎవరిని మభ్యపెట్టడానికి, ఎటు మిమ్మల్ని లేపడానికి మీకు సంబంధించిన మీడియా ఉంది. మళ్ళీ నీ మీ నోటి గుండానే ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి మాటల. నిన్న పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అసలు ఆశ్చర్యం అనిపించింది. ఆయన డిప్యూటీ సీఎంగా ఆయన శాఖలకు సంబంధించి ఏమేమి చేసింది చెప్తూ ఈ రాష్ట్రం నాలుగు కుకీ ఏనుగులు తెచ్చినామని పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నాడు. కర్ణాటక రాష్ట్రం నుంచి నాలుగు కుకీ ఏనుగులు తేవడం అది పెద్ద గొప్ప అంట. ఎవరికి అర్థం కావట్లే. ఈ విధంగా దేనికి ఈ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలియడం వల్ల ఈ రాష్ట్రానికి ఏం ఒరిగింది? ఎవరికి ఒరిగింది? మీ కార్యకర్తలు, మీ నాయకులు ఒరిగింది. మద్యం రూపంలో, బియ్యం రూపంలో వివిధ ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులను దోసేయడానికి, ప్రకృతి సంపద ధ్వంసం చేయడానికి ఆ విధంగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఉపయోగపడింది తప్పక ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నారు? మీరు ఇచ్చిన సంక్షేమం లేదు, మీరు చెప్పిన అభివృద్ధి లేదు, మీరు చెప్పిన సంపద సృష్టి లేదు, అప్పుల మీద అప్పులు చేస్తూనే ఉన్నారు, రాష్ట్రం మీద భారం మోపుతూనే ఉన్నారు. ఇవన్నీ ఒకవైపు అయితే మళ్ళా ప్రభుత్వ పనితీరు గురించి పెద్ద గొప్పలు చెప్పుకుంటారు. ఏం ప్రభుత్వ పనితీరు? ఎక్కడన్నా ప్రజలకు ఉపయోగపడే విధంగా సంపూర్ణంగా చేస్తున్నారా? ఎక్కడ ఏం కనపడట్లేదే. ఎమ్మెల్యేల అవినీతి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మేలు. ఈ మాట మనం చెప్తున్నదే కాదు, మీకు సంబంధించిన మీడియానే రోజు ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరు ఎక్కడ ఒక చోట ఏదో ఒక రంగంలో ఏదో ఒక వ్యవస్థలో ఏ విధంగా చొరబడి ధ్వంసం చేస్తున్నారు, అవినీతికి పాల్పడుతున్నారో, దోపిడీకి పాల్పడుతున్నారో డైలీ సీరియల్లా మనం చూస్తూనే ఉన్నాం. మరి దేనికి ఈ పవన్ కళ్యాణ్, ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు పోనీ రాష్ట్రానికి ఏమన్నా సాధించగలిగినరా? విశాఖ ఉక్కుకు సంబంధించి పెద్ద పెద్ద మాటలు ఇప్పుడు కూడా చెప్తున్నారు, ఇంకా అబద్ధాలు ఆడుతూనే ఉండరు. అది ప్రైవేటీకరణ చేయడానికి దానిలో కొన్ని అంశాలు టెండర్లు పిలిచి ఒక పక్క ఆ ప్రక్రియ జరుగుతుంటే దాన్ని ఏమైనా ఆపగలిగినరా? ఇంకా దేనికి ఈ పవన్ కళ్యాణ్, ఈ చంద్రబాబు నాయుడు గారు?
పోనీ ఏమన్నా మీరు చెప్పిన విధంగా మిగతా హామీలు చాలా ఉన్నాయి రాష్ట్రానికి సంబంధించి. ఎన్నికలకు ముందు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండ్రు. ప్రత్యేక హోదా గురించి ఒకప్పుడు మాట్లాడిండ్రు. తర్వాత రాష్ట్రానికి రావాల్సినటువంటి కొన్ని పారిశ్రమలు పరిశ్రమల గురించి మాట్లాడిండ్రు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని పరిశ్రమలు తెచ్చింది రాష్ట్రానికి? లెక్కలు ఏమైనా చెప్పగలుగుతారా? ఇవన్నీ ఒక ఎత్తు అయితే గత ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలకు అనుమతులు తెచ్చుకొని అందులో ఐదు కాలేజీలు పూర్తయి క్లాసులు కూడా అక్కడ జరుగుతూ ఉంటే వాటిని నిర్వహించుకొని మిగతా వాటిని పూర్తి చేయని చేతగాక ప్రైవేటులకు కట్టబెట్టడానికి కేవలం ఎనిమిది కోట్లు పెట్టుబడులు పెట్టడం చేతగాక చేతులు ఎత్తేసిండ్రు. మళ్ళీ ఇంకొక వైపు మాత్రం రాష్ట్రానికి లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి, ఉపాధి రాబోతుంది, నిరుద్యోగ తగ్గబోతుంది, జిఎస్డిపి రేటు ఇంత ఉంది, వృద్ధి రేటు అంత ఉంది, దేశంలోనే నెంబర్ వన్ రెండు వేల నలభై ఏడు కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండ్రు. దేనికి ఈ పవన్ కళ్యాణ్, ఈ చంద్రబాబు నాయుడు గారు దేనికి, ఎవరికి? మీ పార్టీలో అధికారం లేక రావడానికి ఒకరు లేకపోతే ఒకరు రాజకీయంగా నిలబడలేక మిమ్మల్ని మీరు కాపాడుకోవడం కోసం మాట్లాడుతున్నటువంటి మాటలే తప్పక ఈ రాష్ట్రానికి ప్రజా సంక్షేమం కోరి ఆ విధంగా పరిపాలన ఏమైనా జరుగుతుందే? ఏమీ లేదు. చెప్పింది ఒకటి, చేస్తున్నది ఒకటి, జరగబోయేది ఒకటి. దీనివల్ల ఉపయోగం ఏమైనా ఉందే? రాష్ట్ర ప్రజలు కూడా బ్రహ్మాండంగా తెలిసిపోయింది నిన్నటితోనే. మన కండ్ల ఎదుటగా జరిగినటువంటి నిజాన్ని తప్పుగా చూపించే ఒక ప్రయత్నం రాష్ట్ర ప్రజలు క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు. మీరేదో గొప్ప కోసం ఇంకా పదేళ్ళు ఉంటాం, ఇంకా పదహైదేళ్ళు ఉంటాం, జీవితాంతం మేము కూటమిగా ఉంటాం అంటే నమ్మడానికి ఇక్కడ ఎవరు ఎర్రోళ్ళు ఏం లేరు. ఉండండి, మీరు కూటమికి ఇబ్బంది ఏం లేదు. ఆ కూటమి అనేది మీ రాజకీయ అవసరాల కోసం మీరు మాట్లాడుకుంటున్న మాట, మీ సర్దుబాటు, అంతేగాని ప్రజలకు ఏం ఉపయోగం లేదు కదా. మీ కూటమి ఉండడం వల్ల మీరు ఎన్నికలకు ముందు ఏదన్నా జరుగుతుందని చెప్పిండ్రు. ఈ పదహైదు నెలల కాలంలో అలాంటిది ఏం జరగలే. అలాంటప్పుడు ఇంకా భవిష్యత్తులో మేము కూటమిగా ఉంటే ఇది రాష్ట్ర ప్రజలకు ఏమైనా సంబంధించిన విషయమా? రాష్ట్ర ప్రజలకు సంబంధించిన విషయం కాదు కదా. కేవలం మీ రాజకీయాల కోసం, మీ సర్దుబాటు కోసం, మీ స్వప్రయోజనాల కోసం మాట్లాడే మాటలను రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా హర్షించరు. ఇది తెలుసుకోవాలి మరి మీరు.